ఏం చెప్తున్నావు అన్నది? ఏం చెప్తున్నావు? నలభై ఐదు. యా పక్క పోతుంది?
ఎడం పక్కల
ఎడం పక్క పోతుంది. ఎంత కడుతున్నారు ఇవి? ఎంత కడతానా? నలభై కడతా. ఎంతకైతే ఇస్తావు? నలభై రెండు, నలభై మూడు. ఏం చెప్తున్నావు అన్నది? ఏం చెప్తున్నావు? తొంభై ఆరు. ఎంత కడుతున్నారు? ఎనభై, ఎనభై రెండు. ఎంతకైతే ఇస్తాను? ఎనభై ఐదుకు. దిట్టమైన ఒంగోలు కోడలు. బొక్క సిక్కిపోయినా పాపం.
ఏంద్ర నీ టాపులు టాపులు.
ఏం చెప్తున్నావు?
ఇరవై ఐదు ఇరవై ఐదు
లక్ష ఇరవై ఐదా?
ఎనభై ఐదు
ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలు. ఎంత కడతావు అన్నవి?
డెబ్బై కడిగారు.
డెబ్బైకి. ఎంతకైతే ఇస్తావు? ఎంతకైతే ఇస్తావునా?
ఎనభై రెండుకి తీస్తా.
ఎనభై రెండుకి అయితే ఇస్తావంట. చాలా తక్కువనే చెప్పచ్చు. ఏం చెప్పినావు పెద్ద ఇవి? ఏం చెప్తున్నావు ఇవి?
మూడు మూడు లక్షలు.
మూడు లక్షలా? ఏ పందెం అవుతాయి?
దూలం పందానికి పోతాయా?
ఇప్పుడు వెళ్ళిపోతాను ఇంటికి. ఇంటికి పోతాను.
ఇంటికి పోతున్నాయా? యా ఊరు మంది?
కదిలి.
కదిరి. దూలం పందాలకి యాభా యా సైజులో పోతాయి ఇవి?
ఏమా
కేటగిరి పందానికి ఎట్లా?
బండి బండి బండి
బండ పందెమా? ఈ పెద్ద అయితే చెప్తున్నాడు, అబద్ధం చెప్తున్నాడు పెద్ద. బిగ్ సైజ్ కోడలు, పుల్ల కోడ, పసి కోడ. మరి ఎంత కొన్నారు లేదో, ఎంత కొన్నారు లేదో తెలియదు. ఎంత కొన్నారు తమ్ముడు? మీ కదా అప్పుడే ఎంత కొని ఉండొచ్చు మన అంచనా? ఎంత కొన్నారో ఏమో తెలియదు ఇది. ఏం చెప్తున్నాను? లక్ష నలభై. ఎవరు మంది? పేపలి. బాగుతాయా చేద్దన్నా? ఎంత కడుతున్నారు? లక్ష ఇరవైకి. ఎంతకే తెచ్చావు? ముప్పై పైన, లక్ష ముప్పై పైన. మంచి దిట్టమైన ఒంగోలు కోడలు ఇవి, కాయ కొట్టినవి. ఏం చెప్పినావా పెద్ద?
ఎనభై చెప్పినా. ఎనభై.
ఎనభై. ఎన్ని పళ్ళు తున్నాయి?
రెండు పళ్ళు ఒకటి, ఆరు పళ్ళు ఒకటి.
ఇది రెండు పళ్ళ, అది ఆరు పళ్ళు. యా ఊరు మంది?
తాడబిత్రి.
తాడపత్రి. ఎంత కడుతున్నారు?
అడుగుతాంటారు వాళ్ళు, మామూలుగా అడుగుతాంటారు నా.
అప్పుడే ఎంత కడుతున్నారని? ఎంత?
అడుగుతారు డెబ్బై డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు, డెబ్బై. ఎంతకి ఇస్తావు?
అనేది ఏముంది, నువ్వు చూడు.
రేటు సరిపోతే ఇస్తావా?
అడుగుతావు, నువ్వు అడుగు. యారు దిగింది ఎవరయ్యా?
అమ్మినారనా? ఎక్కడెక్కడ పట్టిపోతున్నారా? ఎన్ని పోతున్నాయా? ఎంత కడుతున్నారు? రెండు కడుతున్నారా?
ఫ్రెండ్స్, అక్కడ పోతున్న ఎద్దులు అయితే సరైన ధర రాలేదని వెనక్కి పోతున్నాయట ఇంటికి. ఏం చెప్తున్నావు తాత? డెబ్బై ఐదు. ఎన్ని పళ్ళు తున్నాయి? రెండు పళ్ళు. ఎంత కడుతున్నారు దేవి?
అరవై అరవై లోపల అరవై.
అరవై అరవై లోపల. ఎంతకైతే ఇస్తావు? డెబ్బైకి అయితే ఇస్తావు. కాడు మరీనా? ఎవరు మంది? పేపల దగ్గర. రెండు వేల కోడదొరలు.
మళ్ళీ నువ్వు వెనక్కి ముందుకు పెట్టద్దు చెప్తాను. దిగుతా దిగు తెల్లారితా తెల్లారి అంతే, రెండు మాటలు అయిపోవాలి. తేంగా
ఏనా ఎంత కమ్ముది
ఓ దాన్ని అమ్మినా నలభైకి.
దీన్ని?
దాన్ని దీని చేతలో ఎర్రది.
ఇది ఎంత కమ్ముది?
ఇది లేదు ఉంది నలభై రెండు కడుతున్నారు.
నలభై రెండు కడుతున్నారా? బండి ఎద్దల బండి నాకు వ్యాపారం తిరుక్కున్నావు కదా,
చెయ్యాలి కదా, ఏదో ఒకటి అది ఏదో ఒకటి చేయాలి కదా.
ఎంత? నలభై రెండు కడుతున్నారా?
నలభై రెండుకి అరవల్లో
ఆరు వల్ల ఈ మనిషి చూడు, ఎద్దుల ఎద్దుల బండి అమ్మేసి వ్యాపారం చేస్తున్నాడు ఫ్రెండ్స్ ఈయన.
అంతా చేయాల్సిందే కదా, ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
బాగా పనికి.
పని బాగుంటుంది, పనికేం భయం లే.
మళ్ళీ ఇడతా కూడా రైతులకి రెండు వేలు అటో ఇటో.
వచ్చినా రెండుకి నేను మూడు మీద ఉన్నా, రెండుకి అడిగినారు రాలే అంతే. అందుకే ఇంటికి వేసుకోదాం కానీ ఇంకా పని చేస్తాను
ఇంటికి వేసిపోతావా? మళ్ళీ వారం వచ్చుకోతావా?
అంతే. దీని చేత ఏం సరిపోతే ఒకటి వేస్తా లేకలే
ఇది అదొకటిది,
అంతే. మన వ్యాపారం మంది, అది మంది కాదు.
అది అది ఎంత అమ్మింటారు అప్పుడే?
అది ఉంటుంది యాభై
యాభైకి అమ్మినారా?
సైజ్ కదా.
సైజు సైజు బాగుందిలే. నలభై రెండుకి అయితే అడుగుతున్నారు దీన్ని. నీ నెంబర్ చెప్పనా?
తొంభై ఒకటి ఒకటి సున్నా యాభై ఆరు రెండు సున్నాలు యాభై ఒకటి.
తొంభై ఒకటి ఒకటి సున్నా యాభై ఆరు సున్నా రెండు సున్నాలు యాభై ఒకటి. ఎవరన్నా ఫోన్ చేస్తే ఇచ్చేయమలా.
సరేనా.
సో ఫ్రెండ్స్, మంచిగా మేపుకునే వాళ్ళకైతే మంచి సరైన కోడ అవుతుంది అది.